ఆసియాలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతరకు సమయం ఆసన్నమైంది. పవిత్ర గంగాజలం కోసం మెస్రం వంశీయులు చేపట్టిన పాదయాత్ర కొనసాగుతుంది. Adilabad జిల్లా కెస్లాపూర్ నుంచి మంచిర్యాల హస్తిన మడుగు వరకు వందల కిలోమీటర్ల కాలినడక సాగే ఈ యాత్ర నార్నూరు మండలం మన్కాపూర్కు చెందింది. ఏడు తెగల ఆదివాసీల కఠిన నియమాలతో ఈ నెల పద్దెనిమిదిన జరిగే మహాపూజ కోసం సిద్ధమవుతున్నారు. నాగోబా సన్నిధిలో గంగాజల అభిషేకంతో జాతర ప్రారంభం కానుంది. క్షేత్రస్థాయి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ కుమార్ అందిస్తారు.
రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతర. సర్పజాతినే దైవంగా భావించి పూజించినటువంటి ఒక విభిన్న ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలను ఇటు వందల ఏళ్ల నుంచి కూడా కొనసాగిస్తున్నటువంటి మేస్రం వంశీయులకు సంబంధించినటువంటి ఇటు ఒక అతిపెద్ద గిరి గిరిజన జాతర నాగోబాకు సంబంధించినటువంటి ఇటు ఏడాదికోసారి జరిగేటటువంటి ఈ జాతరకు సంబంధించి ప్రత్యేక ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. ఇటు మేస్రం వంశీయులు తమ ఆరాధ్య దైవంగా భావించేటటువంటి నాగోబా జాతరకు సంబంధించి గంగాజల సేకరణ కోసం గత నెల ముప్పైవ తారీఖున బయలుదేరారు. మరి ఈ క్రమంలో వారు ఆ పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సాగుతుంది, దానికి సంబంధించినటువంటి పూర్తి విశేషాలైనటువంటి మనతో పాటు ఉన్నటువంటి మెస్రం వంశీయులు చెప్తారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇటు గత నెల ముప్పైవ తారీఖున ప్రారంభమైనటువంటి ఈ జాతరకు సంబంధించినటువంటి విశేషాలు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తారో, ఎక్కడ గంగాజలం సేకరణకు సంబంధించినటువంటి విశేషాలు చెప్పండి.
అందరికీ రామ్ రామ్. అయితే మేము మెస్రం వంశులము. మేము మా చంద్ర దర్శనం చేసిన తర్వాత మా హనుమంతరావు కటోడా ప్రధాన్ వీళ్ళు ఇద్దరు కలిసి మహాపూజ కొరకు కుండల ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా చక్కడ ఏడు గర్మం తిరిగి ఏడు ముఖం చేసిన తర్వాత రిటర్న్ కేశలాపూర్లో వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత మళ్ళా మేము ఈరాటికి మూ మూడు మూడవ ముఖంలో మేము నార్నూర్ మండల్ మన్కాపూర్లో చేరుకున్నాం. అయితే అందరు మా అన్నదమ్ములు కలిసి ఇక్కడ ఈ ఈ మాన్కాపూర్లో ఈరోజు వచ్చిన నిన్న సాయంత్రం వచ్చినామైతే ఏ విధంగా పూజలు చేయాలా, ఏం చేయాలా, మిశ్రమ వంశులకు ఎట్లా ఏం చేయాలా, మా ఆదివాసులు ఇక్కడ మిశ్రమ వంశులే కాకుండా అందరు మాకు అర్జుమెంటు ఊరు వాళ్ళు గర్మం వాళ్ళు చేస్తుండ్రు. అయితే మేము అందరూ కలిసి ఈ నుండి మేము ఇంకా నూట ముప్పై మంది ఉన్నాం. కానీ ఇంకా పోతా పోతూ పోతూ అక్కడ గంగ ఒడ్డు వరకు రెండు వందల మంది అవుతాం. అయితే వాళ్ళు కూడా అందరూ ఎట్లా రావాలా ఏం కథ అంటే అందరు తెల్లవారుదానంతో కాళ్ళకు చెప్పులు లేకుండా అన్నీ అన్నీ దేవునికి మొక్కి వెళ్ళినాం. మేము ఇంతవరకు కూడా ఏ వాళ్ళకు రాత్రి పగటు మేము కింది కూర్చుంటున్నాం, కింది పండుకుంటున్నాం. మేము ఇక్కడ బయట దేవుని దగ్గర దేవుని కొరకు మేము వెళ్తున్నాం. కానీ మా ఇంటి ఇంటి కుటుంబం వాళ్ళు కూడా మంచంలా పండరు, కుర్చీలో కూర్చుండరు. వాళ్ళు కూడా మేము ఇక్కడ బయట వెళ్ళినాం కానీ వాళ్ళు కూడా ఇంట్లో కూడా పవిత్రంగా ఉంటారు. ఆ విధంగా మా మాకు కూడా ఏం సుఖంగా పోయి మేము ఏడు ముఖంలలో మేము అక్కడ గంగ ఒడ్డుకు చేరుకుంటాము. చేరుకున్న తర్వాత మేము గంగామాతను మొక్కి తానాలు చేసి పూజలు చేసి అన్నీ చేసిన తర్వాత ఇంకా పవిత్రమైన జలం తీసుకొని మేము గంగ ఒడ్డు నుంచి బయట వచ్చేస్తాము. వచ్చిన తర్వాత కటోడా ఇంట్లో మా కలసం ఉంచి మేము ఎక్కడో అక్కడ వెళ్ళిపోయి మళ్ళా రెండు రోజు అయిన తర్వాత అన్ని ఎడ్లు బండి ఇంటి కుటుంబంతో పాటు మేము ఇంద్రవెల్లి ఇందిరమ్మ దగ్గర కలసం పట్టుకొని ఇందిరమ్మ పూజ చేసిన తర్వాత అది పద్నాలుగు రోజులు తరు పద్నాలుగు డేట్కు మేము కెస్లాపూర్ మర్రి చెట్టు దగ్గర చేరుకుంటాము.
ఇప్పుడు ఈ నాగోబాకు సంబంధించినటువంటి ఎంతో పవిత్రంగా ఎంతో నియమ నిష్టలతోటి పూజలు జరుపుతూ ఉంటారు కదా, మరి దీనికి సంబంధించి గంగాజల సేకరణ తర్వాత అక్కడ పూజ కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రోజు ప్రారంభిస్తారు, ఏ విధంగా ఉండబోతున్నాయి?
అయితే గంగాజలంతో మర్రి చెట్టు కాడ పద్నాలుగో తారీఖున అక్కడ చేరుకుంటాం మేము. చేరుకున్నాక పదిహేనో తారీఖున పటేల్ వంశంకు మేము స్వాగతం పిలుస్తాం. అంటే మేము ఇరవై రెండు తెగలం, మెస్రం వంశంలో ఇరవై రెండు తెగలు ఉన్నాయి. అయితే పదిహేను తారీఖున వాళ్లకు స్వాగతం పలికి అదే రోజున మా పటేల్ హుకుం ఇస్తాడు. నేను నాగోబా కోత్వాలు అయితే హుకుం ఇచ్చినాక కోత్వాలు నువ్వు ఇది చెప్పాలా అంటే నేను మా అన్న తమ్ముళ్ళకి ఇరవై రెండు తెగలకు మేము అంటే పదహారు తారీఖున సిరికొండ అంగడి పోతాం మేము. సిరికొండ అంగడి అంటే మా కటోడా ప్రధాన్ పోయి కుండలు చెప్పి వచ్చిండ్రు కదా, ఆ కుండలు తీసుకురావని మేము అంగడి అంటాం. అంగడి చేయడానికి మేము సిద్ధంగా ఉండి అంగడి చేస్తాం. అదే రోజు మేము తాకీద్ అంటాం. తాకీద్ ఇచ్చినాక పదహారు తారీఖున కుండలు తీసుకొచ్చి మరి కొత్త కుండలలో దేవుని కోసం నైవేద్యం వండి, మరియు నైవేద్యం వండినాక ఇరవై రెండు తెగలకు అదే పద్దెనిమిది తారీఖున ఆదివారం రోజున పొద్దున మన ఆభరణాలతో మేము మురాడి నుంచి ఆభరణాలతో గుడికి చేరుకుంటాం, నాగోబా గుడికి. అక్కడ చేరుకున్నాక మా అక్క బావలు ఆడపడుచులు అందరకు మా నాయకవాడి అని మళ్ళా ప పటేల్స్ మళ్ళా కటోడా హనుమంతరావు కటోడా మరి కోసు కటోడా వీళ్ళు పెద్దోళ్ళు మా కటోడా మళ్ళా ప్రధానులు దాదారా ప్రధాన్ ఇట్లా మేము అక్కడ పూజలు చేసి ఇరవై రెండు తెగలకు కుండలు పంచుతాం. కుండలు పంచినాక మా బావ వాళ్ళు మళ్ళీ అక్కడ పుట్టలు తయారు చేస్తారు. పుట్టలు తయారు చేసినాక ఆ పుట్టలు ఏమంటే పాడి పంటలు, ఆవులు, మేకలు కానీ ఇట్లా ఎడ్లు అంత సంతోషంగా మంచిగా ఉండాలని ఆ పుట్టలు వచ్చే సంవత్సరం వరకు ఎట్లా ఉంటాయి ఏం లేదు అని ఆ పుట్టలకు మేము ఈసారి పోయినాక ఇట్లా చూస్తామన్నట్టు. అంటే మా పెద్దోళ్ళు చూస్తారు, అంటే ఆ పుట్టలు ఎట్లా ఉన్నాయి ఏం లేదు దాని మీదకి వెళ్ళి ఎట్లా ఉన్నది మా మెస్రం వంశం కానీ మరి ఇరవై మా నాలుగు సగ అంటాం, నాలుగు అందరికీ ఇక అందరికీ మంచిగా చల్లగా ఉండాల దేవుడు అని మేము అది తయారు చేసినాక అదే పవిత్రమైన గంగాజలం తీసుకొచ్చిన గంగాజలం జారీతోటి రాత్రి తొమ్మిది గంటలకు మహా మహా అభిషేకం మహా అభిషేకం చేసి దానికి మళ్ళీ మొత్తం ఏడు ఏడు రకాల నైవేద్యం అంటే పాలు, పెరుగు ఇట్లా కొన్ని మండ దునికిన బియ్యంతో పూజలు చేసి మేము మొత్తం చేసినాక అక్కడ మహాపూజ మేము ప్రారంభిస్తాం. ప్రధానమైన ఘట్టం అక్కడి నుంచి షురు అవుతుంది. అదే జాతర ప్రారంభమవుతుంది.
మొత్తంగా చూసుకుంటే గత గంగాజల సేకరణకు సంబంధించి పాదయాత్ర అనేది సుమారు మూడు వందల కిలోమీటర్లకు పైగా సాగుతుంది. దీనికి సంబంధించి ఎంతో నియమ నిష్టలతోటి ఏకరూప దస్తులు ధరించి కాలినడకన బయలుదేరినటువంటి ఈ పాదయాత్ర తిరిగి మా కేస్లాపూర్కు చేరుకుని ఆ గంగాజలంతో అభిషేకించి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి ఏదైతే నాగోబా జాతికి సంబంధించినటువంటి నాగోబా జాతర అనేది దాని యొక్క ఎన్నో వారి యొక్క సాంప్రదాయాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా అన్ని సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అన్ని ఆచారాలు వ్యవహారాలు పాటిస్తూ నైవేద్యాలు సమర్పించి ఆ నాగోబాను పూజించి తమ మొక్కులు చెల్లించుకుని ఏడాది పాటు కూడా చల్లంగా చూడాలని చెప్పేసి తమ మొక్కులు చెల్లించుకునే విధంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఆసియా.